మానవులు నడిసేది పోను వారు నెలతో రాను వారు నెలతో వాయే. గగనాల మీదికెళ్ళి రెండు పక్షులు రెపరెపరెక్కలు కొట్టుకుంటా పక్షులన్నా పోతా ఉండే రామా రామా. ఏ పక్షులన్నా పోతా ఉండే రామా రామా. అయ్యో ఒక యమన
రెక్కలు ఇక రెక్కలల్లా కొట్టినా ఇక గగనాల పక్షులు ఇక గంతులల్లా ఏసరో.
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
ఒరి గగనాల పక్షులాడు రామ రామ రామ.
అయ్యా గగనాల పక్షులాడు రామ రామ రామ.
ఓరి గంతులల్ల కొట్టవచ్చ రామ రామ రామ.
గంగల్ల కొట్టవచ్చ రామ రామ రామ.
ఓరి అవుటాపు రాజ్యమాట రామ రామ రామ.
అయ్యా రాజవాడ రామ రామ రామ.
చాలు పక్షులల్ల ఓతయమ్మ రామ రామ రామ.
రామ రామ రామ
ఓరి పక్షులల్ల ఓతయమ్మ రామ రామ రామ.
రామ రామ రామ.
గగనాల కంతులు కొట్టుకుంటావు టాపు రాజ్యం. ఈ ఏనాడు పక్షులు వచ్చినాయో ముత్యము రాదు ముత్యాలు వరహాలు వస్తుంటే ఈ ఆ వలపలన్నీ తిరగబట్టే ఆ పక్షులు ఈ ఆ వందనాలు వేయబట్టే ఓ దేవుడా. ఈ ఆ దాపలన్నీ తిరగబట్టే ఆ పక్షులు ఈ ఆ దండమూలు పెట్టబట్టే ఓ దేవుడా.
దండమూలు
రాజవర్యా రాజవర్యో
రాజవర్య రాజవర్య
నా అయ్యరావు రాజవర్యా రాజవర్యా.
రాజవర్య రాజవర్య.
నీవు ఏమంటే చెప్పవాలేవో నాయనా,
ఏమన్నా చెప్పవాలేమో నాయనా,
నీవు ఎక్కడెళ్ళిపోదు అయ్యా రాజవర్యో.
నువ్వు ఎక్కడ వెళ్ళిపోదువయ్యా రాజవర్యో,
నీ చేసుకున్న భార్య రాజవర్య,
నీ చేసుకున్న భార్యనే రాజవర్య,
ఇయ్యా నీ భార్యమైన వాతి ఓ నాయనా.
నీ భార్య మైనవాది ఓ నాయనా.
ఓ తండ్రి నీ భార్యమైన వాతి నీ పేరు అది ఎత్తుకోక ఏడు వల్ల ఎవరు ముంగి భూమి మీద పడి నాదా నాదా అని మొత్తుకోబట్టే తండ్రి నువ్వల్ల రావాలే ఓ నాయనా.
అయ్యా నువ్వల్ల రావాలే ఓ నాయనా,
నీ భార్య వేడికి నువ్వు రావాలే. కాలు కాలు తలిగియాలి, చెయ్యకి చెయ్యి తలిగియాలి, చెంబకు చెంబ తలిగించి చేరు ముద్దులు ఇచ్చిన వరకు నీ భార్య ఎల్ల బతుకునయ్యా ఓ నాయనా.
నీ భార్య ఎలా బతుకునయ్యా ఓ నాయనా,
లేకుంటే ప్రాణం అయ్యా రాజోరియో,
అయ్యా లేకుడే ప్రాణమయ్యా రాజవర్యా,
ఇయ్యా ప్రాణం వెళ్ళిపోతుందయ్యా ఓ నాయనా.
ఇక ప్రాణం వెళ్ళిపోతుందయ్యా ఓ నాయనా.
ఓ తండ్రి నీ భార్య బేటికొచ్చి నీ భార్య తోటి నువ్వు ప్రేమ చేస్తేనే బతుకుతుంది, లేకపోతే ప్రాణం పోతది, నువ్వు రావన్ననంగా. బిడ్డలాల ముత్యాల శరబందు లోపల ముత్యాల వరాలు కొలుతున్నావు. టావు రాజ్యం లోపల అరబ్బులొల్లు సిక్కులొల్లు చూసానంటే ప్రాణము తీస్తారు బిడ్డ, నేనెట్ట రావాలనంగా. ఓ తండ్రి ముచ్చంపు రాజా, మానవులు ఓవల్లంటే పోను 6 నెలలు, రాను 6 నెలలయ్యా, పోను గడియ రాను గడియ, అక్కడ గడియ 3 గడియల్ల మళ్ళా తీసుకొచ్చి ముత్యాల శరబందు లోపల పడగొడతాము. నువ్వెందుకు బాధపడుతున్నావు తండ్రి? మా వీపుల వీణ కూర్చోవయ్యా, నిన్ను తీసుకపోతాం, ఎవరికి తెలవకుండా తీసుకుపోయి ఎవరికి తెలవకుండా నిన్ను వడగొడతామనంగానే అరబ్బులతోడి చెప్పుకోలేదు, సిక్కులతోడి చెప్పుకోలేదు. ఆ పక్షుల మీద కూర్చొని ఇక్కడికి దగ్గర ముత్యాల శరబంది కానకు తేనె రాజాన రాజు ముచ్చంపు మహారాజు తమసకొండ నగరం వస్తున్నాడయ్యా ఓ పెద్దలారా. ఆ తుమ్మ రాత్రి వేళ్ళ గగనాల మీద ముచ్చంపు రాజును తోలుకోని తమసకొండ నగరం మేడల వీధికి వచ్చినాయి. ఏడంత్రాల మాల మీద ఎప్పుడు వాలినయో తండ్రి నీ భార్య బేడికి ఒమ్మారి ఎప్పుడు అంటున్నాయో రాజాల రాజు తలుపులు తీసుకొని మైనవాతి దగ్గరికి వచ్చిండు. ఓ తల్లులారా, మైనావతి సోయి శుద్ధి లేక ఎప్పుడు పడిపోయి ఉన్నదో బామా మైనావతి బామా మైనావతి అని లేపంగా ఓ ముచ్చపు రాజా నీ భార్యతోటి కలిసి ప్రేమలు అయ్యాల, కాలు కాలువానియాల, చెయ్యికి చెయ్యి, చెంపకు చెంపానియాల, సేరు ముద్దులు ఎల్లనంగానే గానాడు ముచ్చంపు మహారాజు భార్యతోటి ఆ తుమ్మ రాత్రి వెళ్ళ కలిసి ప్రేమలు ఎత్తున్నాడు. ఓ తల్లులారా, కలిసి ప్రేమలు అయ్యంగానే భగవంతుడు చూసిండు. ఎండుకొండ కైలాసపతి ఏనాడు చూసిండో నా బిడ్డ మైనావతి దేవి సత్యవంతురాలు, సావాన తిర్రాలు అని తప్పని దానివి, పలికి పొంకిన దానివి నా బిడ్డ. ఇక చూడు వాని స్వప్నం లోపల దేవుడు అమ్మవారు గర్భాన కొడుకు నోడి కడుతున్నాడు. ఓ తల్లులారా, ఒక్కనాడు భరత ప్రేమకు భగవంతుడు కొడుకును ఏనాడు ఓడి కట్టిండో అమ్మవారు మైనావతి తోడి ప్రేమ అయ్యంగా 3 గడియల్ల మూర్ఛ తెలుపుకొని నాదా నాదా రంగనే బావరావే మైనావతి ఓ బావా,
నా బావరాగమైనవాది ఓ బావా,
బావరావే మైనావతి ఓ బావా,
నా బావరాగమైనవాది ఓ బావా,
ఓ బావ మైనావతి చీకటి మాలు లోపల ఎందుకున్నావు? ఈ కంచి ఎంది, ఈ కడికి ఎంది బావా? నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అమ్మా ఓ బావా?
నువ్వు గిక్కడెందుకున్నవమ్మా ఓ బావా,
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అమ్మా ఓ బావా?
నువ్వు గిక్కడెందుకున్నవమ్మా ఓ బావా,
నా తోడు చెప్పరాదే మైనావతి.
నువ్వు నా తోడు ఎప్పరాదే మైనవాది.
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా కష్టమేమి చెప్పవాలే ఓ నాదా,
నా కష్టమేమో చెప్పవాలే ఓ నాదా,
నా బాధలేమి చెప్పవాలే ఓ నాదా,
నా బాధలు చెప్పవాలే ఓ నాదా,
నాదా నిన్ను నేను చేసుకొని ఓ నాదా,
ఏమి జరిగింది మైనావతి?
ఇక నిన్ను నేను చేసుకొని ఓ నాదా,
నేను ఏమిగా పడ్డనాదా ఓ నాదా,
నేను ఏముతున్నా పడ్డరాదా ఓ నాదా,
నేను ఏమి న్యాయపడ్డనాదా ఓ నాదా,
నేను ఏం వాయి పడ్డరాదా ఓ నాదా,
నాదా నీ తల్లి చేతి లోపల నువ్వు పెట్టి పోయినాక నిన్ను కన్నా నీ తల్లి నన్ను లేని బాధ పెట్టినాదే ఓ నాదా,
నన్ను లేని బాధ పెట్టినాదే ఓ నాదా,
లేని సిరా పెట్టినాదే ఓ నాదా,
నన్ను లేని సెల పెట్టినాదే ఓ నాదా,
నాకు సీతమ్మ బాధలయ్యా ఓ నాదా,
అయ్యో సీతమ్మ బాధలయ్యా ఓ నాదా,
తెలివే బాధలయ్యా ఓ నాదా.
అయ్యో సీతమ్మ బాధలయ్యా ఓ నాదా.
ఆగో అమ్మవారు మైనావతి దేవి ఏమనుకున్నది?
ఆ
నాదా పక్కు అన్నాలు పాయసాలు రోజు తింటే తిన బుద్ధి అయితే లేవు నాదా, ఇవాళ ఈ గంజి తాగ బుద్ధి అయింది, గంజి తాగుతున్న నాదా.
ఆ
ఈ చీకటి బాధ తిరుగుతున్నా తిరుగుతున్నా ఈ గచ్చ వరకు నువ్వు వచ్చినవని చెప్పంగానే నమ్మిండు రాజాన రాజు.
ఆ ఆ
అత్త నన్ను బందికాలేసింది, ఆకిలి ఉడిపించింది, బోలు తోమిచ్చిందని చెప్పుతలేదు.
ఆ
నేను చెప్పినట్టుగా అయితే నా భర్త పోతాడు పిడాత, నా అత్త ప్రాణం తీస్తే కోడలకు అత్త ప్రాణం తీసిందని ఆనందరాదాకా ఎందుకు అనుకున్నది? నాదా నాకు ఏ బాధ లేదు, నీ తల్లి మంచిగానే చూసుకుంటున్నది, నీ తండ్రి మంచిగానే చూసుకుంటున్నాడు, నాదా ఇక నాకే బాధ లేదనంగానే బామాయిగా నేను పోతున్నానన్నాడు భార్యతోటి మాట చెప్పంగా. మైనావతి ఏమన్నది? నీ తల్లి కలిసిపోనాదా, నీ తండ్రి కలిసిపోమ్మనంగానే బామా కలిసేటి సమయం లేదు, నేను కొన్ని రోజులైనాక ఉద్యోగం ముగించుకొని వచ్చినాక నా తల్లిదండ్రి కలుతగాని అది వాళ్ళ దాకా నేను కలవనే బావా అన్నాడు. లేదు నాదా కలిసిపోమ్మంటే సరే బావా కలుతా అన్నాడు. గాని కలుస్తానని భార్యకు మాటిచ్చిండు బామాయిగా వండుకొమ్మా అని రెండు తలుపుల దగ్గర పెట్టి రెండు పక్షుల బేడికి వచ్చిండే నా తల్లులారా, ఓ దేవగిరి పక్షులారా, నన్ను అక్కడ వడగొట్టుండ్రి అవుటాపు రాజ్యం లోపలనంగానే రావయ్యా ముచ్చంపు రాజా కురుచొమ్మనంగనే మొగ పక్షి గండవేరుండ పక్షి మీద కురుచోవంగా రేపా రేపా రెక్కలు రేపా రేపా రెక్కలు గగనానా పక్షులు పక్షులు ఉన్నాయ్యా
ఉన్నాయి.
రెండు యావాడెల్లనా రెండు రెండు నాయనా నాలుగాడెల్లనా నాలుగును నాలుగు ఎనిమిది ఆడెల్లనా ఏడేడు పట్టాలు గడువులు ఏనాడు దాటుతున్న ఏడేడు సముద్రాల మీదికెళ్ళి కండవేరున్న పక్షుల మీద కూర్చొని ఓవంగా భార్యతోటి కలిసి ప్రేమలు ఎందిండు గాని తల మీద గిన్నె నీళ్లు పోసుకోలే, తానం వేయలేదు ముచ్చంపు రాజు.
రెండు రెండు నాయనా నాలుగు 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 ఎనిమిది
దేవగిరి పక్షుల ఏనాడు కండ వేరుండ పక్షుల మీద కూర్చోవంగన మగ పక్షికి ఏనాడు ఒళ్ళంత మంటలేస్తున్నది. ఒళ్ళంత మంటలు పోట్లు ఎత్తున్న ఎగరబోతున్నది, కింది కత్తున్నది. సముద్రాల మీదకెళ్ళి ఓవంగ ఎగరబోతున్నది, కింది కత్తున్నది, రెక్కలు కొట్టతనం అయితలేదు. 7 సముద్రాలు పలు వీటికి దాటింది మగ పక్షి. ఆడపక్షిని చూసి ఏమంటున్నది? ఓ బామ ఆడపక్షి, పాపకారి వాడు ముచ్చంపు రాజు భార్యతోటి కలిసి ప్రేమలు చేసిండు గాని తల మీద గిన్నె నీళ్లు పోసుకోలేదు, తానం వేయలేదు. వాడు మైల వస్త్రాలతోటి నా మీద గురుచున్నాడు. ఒళ్ళంతా పోట్లు పడుతున్నాయి, సీమలు వాకినట్టుగా అవుతున్నాయి, మంటలు పోట్లు పడుతున్నాయి. అమ్మా, నా అంతుకు 7 సముద్రాలు దాటిచ్చిన బావా, నీ అంతుకు విన్ని 7 సముద్రాలు దాటిచ్చి ఎలదీవ గడ్డ మీద వారయ్యి బావనేను పోతున్నా, బావనేను పోతున్నా అని బలివీటికి మగపక్షి రెప్పల మీదికెళ్ళి లేపి ఆడపక్షి రెప్పల మీదేసి విలవిల కొట్టుకొని సముద్రం లోపల మగపక్షి చచ్చిపోతున్నది. ఓ తల్లులారా, ఆడపక్షి మీద గురిచోవంగా ఒక్కొక్క సముద్రం 2, 3, 4, 5 సముద్రాలు దాటుతున్నది. 5 సముద్రాలు దాటిపోతుంటే ఆడపక్షి కూడా ఒళ్ళంత మంట పోట్లు లేస్తున్నాయి. ఒరే ముచ్చంపు రాజా, ఎంత పని చేసినవురా? మైల వస్త్రాలతోటి మా మీద గురుచుంటివి, నిన్ను దాటి వెళ్ళంటే నాకు ఒళ్ళంత మంటలు పోట్లు లేవబట్టే కదరా. నేనేమో ఎత్తు నేనేడబోదునా అని బలివీడికి ఆనాడు రెక్కలు కొట్టుకుంటా ఆడపక్షి 7 సముద్రాల అవతల ఎలదీవ గడ్డకు వేసింది ముచ్చంపు రాజును. ఒరే ముచ్చంపు రాజా, రాజుల కులము లోపల పుట్టి దొరల కులము లోపల పుట్టి ఎవడి అయ్యని తప్పు నువ్వు చేసినవర వారి. నాకు కాకుండా నా భర్త వేయిండు, నా భర్త కాకుండా నేను పోతున్నా. రానున్న కాలం లోపల మీరు గట్ల పోవాలని శాపన పెట్టి ప్రాణం విడుతున్నది. ఓ తల్లులారా, ముచ్చంపు రాజు పోతున్నాడు. ముత్యాల శరబందికల లోపల ముత్యాల కుండబట్టి ముత్యాలు కొలుతున్నాడు. ఒక్కటి పోతున్నాడు, 2 అంటున్నాడు, 2 పోతున్నాడు, 4 అంటున్నాడు, 4 పోసి 8 అంటున్నాడు.
కోతుల శాపన దాకుతున్నది, బ్రాహ్మణుల శాపన దాకుతున్నది, కోతుల శాపన దాకుతున్నది, గండవేరుండ పక్షుల శాపన దాకి ముచ్చంపు రాజుకు పిచ్చి లేస్తున్నది. ఓ తల్లులారా, అరుపునల్లు చూసిర్రు, సిక్కునల్లు చూసిర్రు, ఇన్ని రోజులు లెక్కలు మంచిగా చేసిండు గాని వీడు నోటి పంటి సొల్లు గారుతున్నది, ముక్కులకెళ్ళి సీవిడత్తున్నది, వీనికి పిచ్చి లేసిందిరా, వీన్ని ఇక్కడ ఉంచుకోవద్దా అని అవుటాపు రాజ్యం నుంచి వెళ్ళి పడవల మీద తీసుకొచ్చి ఆగో తెలంగాణ గడ్డ మీద అడవిలో వదిలిపెడుతున్నారు. ఓ తల్లులారా, ముచ్చంపు రాజు కథ అక్కడ ఉండంగా నాయన్న పాపాన దేవుడు బలవాడి కట్టలేదా? ఒక గడియల్ల ఒకరిల్లు ఓర, రెండు గడియల్ల రేణు వల్లు ఓర, మూడు గడియల్ల ముద్దాయ, నాలుగు గడియల్ల నవసందులు వాసి, ఐదు గడియల్ల ఏనాడు ఏ కుల గుల్లోన పొట్టేరు పడుతున్నది. నా కోడలు చావచ్చు, దాని ప్రాణం పోవచ్చు, సీతాలదేవిగా నేను పోతా, దాన్ని అవతల వారే పిత్తనా అని బందికర వేటికి బయలుదేరి వస్తున్నది. ఓ తల్లులారా, పటా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి.
చిన్నబడ
చిట్టా పటా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి.
చిన్నబడ
కాబోలు ఇక్కడ కాబట్టి ఆడంగా ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
కాబట్టి ఆడగాడమైనా రాత్రి చూడమైనా రాత్రి
కాబోలు ఇక్కడ కాబట్టి ఆడంగా ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
అబ్బోళ్ళు కాబట్టి ఆడగాడమైనా రాత్రి చూడమైనా రాత్రి
నువ్వు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి.
ఎడవినరా రాత్రి నువ్వు ఎడవనరా రాత్రి
ఇది కూడా ఏనా? తెలుగు ఇక్కడ కథే బంగారమైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
మా తెలుగు కథ చెప్పంగా అరవైనా రాత్రి చూడమైనా రాత్రి.
కడిగిన వారా లోపల ప్రజలందరూ పాపకారిదాన ఎంత పని చేసినవు, లగ్గముగా అయింది గాని నాగవెల్లి కాలేదు, ఉప్పు కారం తిన్న చెత్తాగలేక ఎవరిని కూడుకున్నామని మాట్లాడుతున్నారు. ఏ తప్పు తెలవదాని దండం పెట్టంగా అమ్మవారును పట్టుకొని వాడల్ల మేడల్లకెళ్ళి చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా లోకబంధువులారా, చూడండి జనులారా,
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
చూడండి జనులారా లోకబంధువులారా, చూడండి జనులారా.
ఏనా రాసిన రాత ఎడసిన్న తప్పవాడు, ఏనా రాసిన రాత
రాజా తెలిసిన రపవారు ఎలా రాసిన రాజా
ఎలా రాసిన రాత ఎడసిన రపవోలు ఎలా రాసిన రాత.
ఎలా రాసిన రాజా తెలిసిన రపవారు ఎలా రాసిన రాజా
అయ్యో సట్టవండ నటి గీత సట్టవండ రపవోలు సట్టవండ నటి గీత.
సర్వట నది గీత సర్వట రపవారు సర్వట నది గీత
తల్లి అంతా నువ్వు వినాదో బ్రహ్మ ఎటులా రాసినాడో, తల్లి అంతా నువ్వు వినాదో,
తల్లి అంతా రమిరాదో రమేతుల రసినాదో తల్లి అంతా రమిరాదో
తల్లి అంతా నువ్వు వినాదో బ్రహ్మ ఎటులా రాసినాడో, తల్లి అంతా నువ్వు వినాదో.
తల్లి అంతా రమిరాదో రమేతుల రసినాదో తల్లి అంతా రమిరాదో.
ఓ దేవుడు నా ఏమి రాతలాయరా దేవుడు, ఓ దేవుడా.
అయ్యో రామ రామ అయోధ్యపతి రామ రామ రామ
రామ నువ్వే రామ అయోధ్య పతి రామ, రామ నువ్వే రామ.
రామ రామ అయోధ్యపతి రామ రామ రామ.
అమ్మవారు మైనావతి దేవుని గొరగొర గొరగొర గుంజుకుంట తమసకొండ పట్టములకెళ్ళి అడవితో వల్ల అడవి దారుల్లో పోతున్నారు. మారు పెద్దములకు మాట్లాడి జంగలి పోరు పెద్దములకు కొట్టాడి జంగలి ఊకేడు పాములు కూతలు పెడుతున్నాయమ్మా. అడవిలోకెళ్ళి రావంగా రాను రాను వాళ్ళ చేతో లోపల కనకలమ్మ బండ ఏనాడు ఉన్నదో బండ మీద దొబ్బుతా ఉన్నారు.
అయ్యో రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
ఏడుగురు కడుకల్లా బండ మీద దొబ్బినారా, కనకాలు లేవట్టనా, గొంతు మీద దెబ్బలు దెబ్బ కొట్టరా పోతూనే ఉన్నారు, దెబ్బ కొట్టరా పోతూనే ఉన్నారు.
అయ్యో రామ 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 అయ్యో రామ రామ రామ.
ప్రాణాలు ఓవంగన కనకం లేవట్టి దెబ్బ కొట్ట ఓవంగ కమ్మవారు కన్నీరు ఎండికొండ కైలాసం మేళమందుతున్నది. శంకరుడు శివల్ల గద్దల్లల్లాడంగా ఎవరిది కన్నీరు వచ్చగంధ బుచ్చగంధాలు దేశ పరదేశి ఎవరిది కావచ్చునని చూడంగా తమసకొండ నగరం లోపల తమసకొండ మహారాజు సీతాలదేవి కొడుకు ముచ్చంపు రాజు భార్య సీతాలదేవి కోడలు ఏనాడు మైనావతి దేవి లగ్గమైంది. నాగవల్లి కాక ముందు భర్త ఉటాపు రాజ్యం పోతే అత్త చేతుల పెట్టిపోతే చీకటి పంది కనపాలు వేసింది మైనవతిని. గండవేరుండ పక్షులు పోయి తీసుకొచ్చినందుకు భార్యతోటి ప్రేమలు ఎత్తే నేను సంతానం ఇచ్చినందుకు కటికొల్ల చేతులు పెట్టి ప్రాణము తీయమన్నది. బిడ్డని ప్రాణం పోతే ఎట్లా అనుకున్నాడు భగవంతుడు. కటికొల్ల కడకాల మీద కోరడు బండారి ఒట్టంగా ఏడు కడకాలు మాయమాయి మల్లె పూల దండలై మెడలోపల పడుతున్నాయి. ఓ తల్లులారా, అప్పుడు ఏడుగురు కటికొల్లు చూసిండ్రు, చెల్లె ఈ బండ మీద ఎంతో మంది ప్రాణము తీసినవు, నీ ప్రాణము తీయ మాతరం అయితే లేదు, నీ జీవనము తీయ మాతరం అయితే లేదు, కాకిని కొడతాం, కడగుడ్లు పట్టుకుంటాం, లేడీని కొట్టి లేడి రక్తం సర్వాళ్ళు పట్టుకొని పోతాము, మీ అత్తతోటి నీ ప్రాణము తీసినమని చెప్పంగానే మీ అత్తతోటి ఎప్పుతాము ఏడికన్నా ఒమ్మాని అడవి లోపల వదిలిపెట్టి రావంగానే అమ్మవారు ఏమనుకున్నది, భగవంతా నేను ఎక్కడ పోవాలి, ఏ తోవన పోవాలి, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు చనిపోయిన బిడ్డలుంటే తల్లిగారింటికి పోతాడు, చేపోయిన బంగారం ఉసురిల్లు ఏడుతుందాట. నాకు ఏడుగురు అన్నగాళ్ళు ఉన్నారు, ఆరుగురు వదినలు, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి బేటికి పోతా, నా అన్నగాళ్ళ బేటికి పోతానా అని గానాడు అమ్మవారు మైనావతి దేవి అవో ఇక్కడికి.